Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యెషయా గ్రంథము 55వ అధ్యాయము 9వ వచనం. ఆకాశములు భూమిపైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నిజంగా మన యొక్క తలంపులు వేరు, ఆయన యొక్క తలంపులు వేరు. మన యొక్క జీవితం పట్ల, మన భవిష్యత్తు పట్ల మనకి ఒక రకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువుకి తన పిల్లలుగా ఉంటున్నటువంటి మన పట్ల ఆయన యొక్క ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి. ఎంత గొప్పగా ఉంటాయి అంటే, భూమికి ఆకాశానికి ఎంత దూరం ఉంది అండి, కొలవలేనంతగా ఉంది కదా. మనం కొలవలేం, ఎంత వ్యత్యాసం ఉందో మనం కొలవలేం. అంతగా దేవుని యొక్క తలంపులు నీ నా మనందరి జీవితాల పట్ల ఉంటాయి. మనము ఒకటి కావాలి మన జీవితానికి అని, ఏదైనా ఒకటి కావాలి అని అనుకున్నప్పుడు ఆయన రెండంతలుగా ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అందుకే మీ మార్గములు నా మార్గముల వంటివి కావు, మీ తలంపులు నా తలంపుల వంటివి కావు అని దేవుడు ఈ రోజున మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి అంత ఎత్తైనటువంటి తలంపులు, అంత గొప్పవైనటువంటి తలంపులు నీ పట్ల, నీ జీవితం పట్ల, నీ భవిష్యత్తు పట్ల యేసుక్రీస్తు ప్రభువు కలిగి ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. నిజంగా మన పిల్లలు ఒక రేంజ్లో ఉండాలని మనం ఆశపడతాం కదండి. మనకు పుట్టినటువంటి పిల్లలు గొప్ప స్థాయిలో, ఉన్నతమైనటువంటి స్థానంలో కనిపించాలని మనం ఆశపడతాం, అవునా అండి? తల్లిదండ్రులుగా ఉంటున్నటువంటి మనము వాళ్ళు ఉన్నత స్థానంలో ఉంటే మనం చూసి సంతోషించాలి అని ఆశపడతాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు కూడా నిన్ను బట్టి, నీ జీవితాన్ని బట్టి అంతే గొప్ప ప్రణాళికల చేత, అంతే ఎత్తైనటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనలు పరిశుద్ధ ఆత్మదేవుడు నీ జీవితం పట్ల కలిగి ఉన్నాడు. కాబట్టి దేనిని గురించి కూడా భయపడకూడదు. నీ గురించి ఆలోచించేటువంటి వాళ్ళు ఒకరు ఉన్నారు. ఆయన ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాము. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. సకల సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు నింపండి, బలపరచండి, స్థిరపరచండి. దేవా, మీ నామానికి మీరు మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకోమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.